Under nineteen world cup రెండు వేల ఇరవై ఆరు విజేతగా ఇండియా అండర్ నైన్టీన్ జట్టు నిలిచింది. జింబాబ్వేలోని హరారే స్పోర్ట్స్ క్లబ్ వేదికగా జరిగిన ఫైనల్ మ్యాచ్లో ఇండియా ఇంగ్లాండ్పై వంద పరుగుల తేడాతో విజయం సాధించి ఆరోసారి అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ టైటిల్ను సొంతం చేసుకుంది. ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా యాభై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నాలుగు వందల పదకొండు పరుగుల భారీ స్కోరు సాధించింది. భారత యువ సంచలనం వైభవ్ సూర్యవంశీ ఈ టోర్నీ చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోయే ఇన్నింగ్స్ ఆడాడు. పద్నాలుగేళ్ల వైభవ్ తన ఇన్నింగ్స్తో విధ్వంసం సృష్టించాడు. కేవలం ఎనభై బంతుల్లో నూట డెబ్బై ఐదు పరుగులు చేశాడు. పదిహేను ఫోర్లు, పదిహేను సిక్స్లు చేసి ఫైనల్ మ్యాచ్ చరిత్రలోనే అత్యధిక వ్యక్తిగత స్కోరు సాధించిన ఆటగాడిగా నిలిచాడు. ఓపెనర్ అరుణ్ జార్జి తొమ్మిది పరుగులకు వెనుదిరిగినా మరో ఓపెనర్ సూర్యవంశీ మాత్రం అద్భుతమైన ఇన్నింగ్స్తో ఆకట్టుకున్నాడు. కెప్టెన్ ఆయుష్ మాత్రే యాభై మూడు పరుగులతో రాణించగా అభిజ్ఞాన్ ముకుంద్ నలభై పరుగులు చేశాడు. వేదాంత్ త్రివేది ముప్పై రెండు పరుగులు చేశాడు. ఇంగ్లాండ్ బౌలర్లలో జేమ్స్ మింటో మూడు వికెట్లు పడగొట్టాడు. సెబాస్టియన్ మోర్గన్, అలన్ గ్రీన్ తలో రెండు వికెట్లు సాధించారు. భారీ లక్ష్యం ఛేదించేందుకు బరిలోకి దిగిన ఇంగ్లాండ్ నలభై పాయింట్ రెండు ఓవర్లలో మూడు వందల పదకొండు పరుగులు చేసి ఆలౌట్ అయింది. ఇంగ్లాండ్ బ్యాటర్స్లో కాలెబ్ ఫాల్క్నర్ వీరోచిత పోరాటం కనబరిచాడు. ఓవైపు క్రమం తప్పకుండా వికెట్లు పడుతున్నప్పటికీ ఫాల్క్నర్ మాత్రం తన ప్రయత్నం ఆపలేదు. ఫాల్క్నర్ అరవై ఏడు బంతుల్లో నూట పదిహేను పరుగులు చేసి చివరి వికెట్గా వెనుదిరిగాడు. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్స్లో బెన్ డాకిన్స్ అరవై ఆరు పరుగులు, బెన్ మోయన్స్ నలభై ఐదు పరుగులు, థామస్ రేవ్ ముప్పై ఒక పరుగులు చేశారు. ఇండియా బౌలింగ్లో అంబరీష్ మూడు వికెట్లు, దీపేష్, కనిష్ తలో రెండు వికెట్లు, కిరణ్ పటేల్, ఆయుష్ మాత్రే తలో వికెట్ తీసుకున్నారు. ఫైనల్లో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడిన వైభవ్ సూర్యవంశీ ప్లేయర్ ఆఫ్ the match అవార్డుతో పాటు player of the series award కూడా గెలుచుకున్నాడు.